TV45 న్యూస్కి స్వాగతం. బొద్దాం కల్లెంపూడి రోడ్డు కష్టాలు నేటికి 10 ఏళ్లుగా పడుతున్న జిల్లా అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ స్పందించకపోవడంతో ఏపీ రైతు సంఘ జిల్లా ఉపాధ్యక్షుడు చల్లా జగన్ ఆధ్వర్యంలో రోడ్డుపై ఉన్న మడుగు లోతు నీటిలో చల్లా జగన్తో పాటు గ్రామస్తులు, దుకాణదారులు, బొద్దాం, ఓబలయ్యపాలెం, ముకుందాపురం, కళ్ళెంపూడి గ్రామానికి చెందిన పెద్దలు, యువకులు రోడ్డుపై ఆందోళన చేశారు. ఈ సందర్భంగా చల్లా జగన్ మాట్లాడుతూ సాధారణ ప్రజలకు అవసరమున్నా లేకపోయినా గ్రీన్ఫీల్డ్ హైవే, ఇతర హైవేల పేరుతో నియోజకవర్గాన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్న అధికారులు బొద్దం కళ్ళెంపూడి రోడ్డును పట్టించుకోకపోవడం అన్యాయం, విచారకరమన్నారు. గత 15 ఏళ్లుగా ఆ రోడ్డుపై వెళ్లాలంటేనే నరకయాతన పడుతున్నారని, అలాంటి బద్దం నుంచి కాకుపాలెం వెళ్లే తోవలో ఉన్న రోడ్డుకి డ్రైనేజీ సిస్టమ్ లేక రోడ్డుపై నీరు ఉండడం, ఎప్పుడూ వేసిన తార్ రోడ్డు మొత్తం పాడైపోవడంతో ఆ రోడ్డుపై వెళ్లే గ్రామాలే కాకుండా ఆ రోడ్డు వైపు మొత్తం దుకాణాలు ఉండడం, విద్యార్థులు, వినియోగదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నామన్నారు. గతంలో పాలించిన రెండు ప్రభుత్వాలు కానీ కూటమి ప్రభుత్వం కానీ ఆ రోడ్డుపై దృష్టి పెట్టకపోవడం విచారకరమన్నారు. వెంటనే స్థానిక ప్రజాప్రతినిధులు, ఎంపీ, ఎమ్మెల్యేలు, జిల్లా పరిషత్ చైర్మన్లు కలగచేసుకుని నిధులు కేటాయించి పనులు ప్రారంభించాలని వేడుకుంటున్నారు. కార్యక్రమంలో సిపిఎం మండల నాయకుడు చలమూరు శ్యామ్, పచ్చిపులుసు నగేష్, సాయిరాం, బొద్దం యువకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వాన్ని పాలిస్తున్న రెండు పార్టీలు వెంటనే స్పందించాలి. అధికారులపై చర్యలు తీసుకోవాలి. అధికారులపై చర్యలు తీసుకోవాలి. వెంటనే నిధులు కేటాయించాలి. వెంటనే నిధులు కేటాయించాలి. ముడుకులు లోతు నీరున్నా పట్టించుకోపోలేని అధికారులపై చర్య తీసుకోవాలి. వెంటనే నిధులు కేటాయించాలి. మొత్తం కల్లెంపూడి రోడ్డుకు నిధులు కేటాయించి వెంటనే పనులు ప్రారంభించాలి. మొత్తం కల్లెంపూడి రోడ్డుకి వెంటనే నిధులు కేటాయించాలి. ముడుకుల లోతు నీరుండా పట్టించుకోపోలేని అధికారులపై చర్య తీసుకో. నిధులు కేటాయించాలి. వెంటనే నిధులు కేటాయించాలి. ముడుకుల లోతు నీరుండా పట్టించుకోపోలేని అధికారులపై చర్య తీసుకోవాలి. వెంటనే నిధులు కేటాయించాలి. మొత్తం కల్లెంపూడి రోడ్డుకు నిధులు కేటాయించి వెంటనే పనులు ప్రారంభించాలి. మొత్తం కల్లెంపూడి రోడ్డుకి వెంటనే నిధులు కేటాయించాలి. ముడుకుల లోతు నీరుండా పట్టించుకోపోలేని అధికారులపై చర్య తీసుకో. ప్రజాప్రతినిధులపై సిగ్గు సిగ్గు. వర్ధిల్లాలి ప్రజానీకం ఐక్యత. వర్ధిల్లాలి ప్రజానీకం ఐక్యత. వెంటనే రోడ్డు పనులపై నిధులు కేటాయించాలి. మొత్తం కల్లెంపూడి రోడ్డుకి నిధులు కేటాయించాలి. మొత్తం కల్లెంపూడి రోడ్డుకి నిధులు కేటాయించాలి. ముడుకులు.
మాకు కాలువలు లేవు, ఇల్లు పళ్ళలు అయిపోయి నీరు వెళ్ళడానికి అవకాశాలు లేవు.
ఇటువైపు కాలాలు లేకుండా ఇటువైపు కాలాలు లేకుండా మొత్తం ఏటి లేవు. కాలాలు ఉన్నాయి, ఇటు కవర్స్ పని, ఇటు కాలాలు లేవు. మాకు నీళ్ళు పొలాలు అయిపోయి నీరంతా ఇల్లు మీద గుద్దేస్తుంది. ఏటి మాకు అవకాశాలు ఏటి లేవు, రోడ్లు బాగోలేవు, మాకు నీరు వెళ్ళడానికి అవకాశం లేదు అసలు.
ఈ రోడ్డు కోసం చెప్పు.
మీ పేరేం పేరు?
ఇది
మా పేరు రమణమ్మ, ఒబ్బుని రమణమ్మ.
సోదరులారా, మనం ఈ బొద్దాం రోడ్డు ఏదైతే ఉందో ఇక్కడి నుంచి కానీ మనం ఇలా ముందుకెళ్తే వల్లమాలిన రోడ్లు కనబడతాయి, వల్లమాలిన ఫ్లైఓవర్లు కనబడతాయి. ఇవన్నీ ఎవరి కోసం అంటే అదానీ కోసం, అంబానీ కోసం, లేకపోతే కొండ మీద ఉన్న గనులన్నీ తీసుకొని వెళ్ళి సముద్రంలో వేసి వాళ్ళు అమ్ముకోవడం కోసం. కానీ 10 ఏళ్ల నుంచి ఈ బొద్దాం నుంచి కల్లెంపూడి వెళ్ళే ముకుందపురం, కోకిలపురం ఈ ప్రజలు ఏదైతే ఆందోళన పడుతున్నారో, లేకపోతే ఇబ్బంది పడుతున్నారో, ఈ రోడ్డు కోసం మాత్రం పైసా కేటాయించకుండా కోట్లు కోట్లు వాళ్ళు కేటాయించి వాళ్ళు రోడ్లు వేస్తున్నారు. రోడ్డు వేయండి మహాప్రభు అని చెప్పేసి స్థానిక ప్రజలు ఎప్పటి 10 ఏళ్ళ నుంచి ఇది పోడై ఉంది. ఈ ప్రజలందరూ ఇబ్బంది పడతారు. కానీ దీన్ని పట్టించుకోలేదు. దీన్ని పట్టించుకోకుండా ఎవరికైతే పెద్దాళ్ళకి అవసరం, అదానీకి, అంబానీకి, ఇతర గనులన్నీ పట్టుకెళ్ళిపోవడానికి పనికొచ్చిన రోడ్లు ప్రజలకు అవసరం లేదు. పెద్దవాళ్ళకి అవసరమైన రోడ్లు మాత్రం కోట్లు ఖర్చు పెట్టి రోడ్లు ఆగా మేఘాల మీద నెలలోనే తయారైపోతున్నాయి. కానీ ఈ రోడ్డు మాత్రం తయారవడం లేదు. వెంటనే స్పందించి కలుగు చేసుకుని నిధులు కేటాయించి రోడ్డు వేయాలి. లేని పక్షంలో నెల రోజులు టైం చూసిన తర్వాత నెల రోజుల తర్వాత ఈ ప్రజానీకంతో ఇక్కడే వంట వార్పు చేసుకుని నిరసన ఆందోళన తీవ్ర రూపం చేస్తాం. అప్పటికి కానీ స్పందించకపోతే ప్రభుత్వందే బాధ్యత వహించవలసి వస్తుంది. అందువలన పోరాటం ముందుకెళ్లకుండా ఆలే తక్షణమే అధికారులే కలుగు చేసుకుని ఇక్కడ రోడ్డు నిర్మాణం ప్రారంభించాలని, లేని పక్షంలో తీవ్రతరం చేస్తామని చెప్పి.